అజిత్ గారు,
అజిత్ గారు ఉన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి.
అజిత్ గారు
Yeah, good evening Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. మంచి సలహానే కదా?
అంతే వంశీ గారు, ఎందుకంటే సిటీ చుట్టూ అసలు దాదాపు అ- అసలు ఒకవైపు అది మరీ ఎగ్జాగరేషన్ అవుద్దేమో కానీ Hyderabad రియల్ ఎస్టేట్ కొంత డౌన్ అవ్వడానికి కూడా ఈ లిక్కర్ కేసుకి సంబంధం ఉంది వంశీ గారు.
ఓయ్.
ఎందుకంటే గతంలో దాదాపు కొంతమంది అనడము ఒక two years three years back అబ్నార్మల్గా రియల్ ఎస్టేట్ పెరిగింది వంశీ గారు.
ఆ. ఉమ్.
అది కూడా ఈ డబ్బే మొత్తం ఈ ఫామ్ హౌస్లో చేరిన ఈ డబ్బుల కట్టల మొత్తం కూడా రియల్ ఎస్టేట్లోకి తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ని అబ్నార్మల్గా పెంచారంట వంశీ గారు.
ఉమ్. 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 ఉమ్.
దీంతో పాటు మొత్తం అంటే మొత్తం ఈరోజు సిట్ అధికారికంగా అధికారికంగా అంటే కేవలం ముడుపుల రూపంలో మూడు వేల ఐదు వందల కోట్లు వంశీ గారు.
ఉమ్. ఉమ్.
మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపుల రూపంలో వచ్చినాయి. ఈరోజు మనకు కనిపించినాయి కేవలం పదకొండు కోట్లే.
ఉమ్.
అదేవిధంగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి తరలి వెళ్ళిన డబ్బు, దాంతోపాటు బ్రాండ్స్ అంటే ఈ డిస్టిలరీస్ని స్వాధీనం చేసుకొని అక్కడి నుంచి ఉత్పత్తి చేసి సరఫరా చేసిన దానికి వచ్చింది.
ఉమ్. ఉమ్.
అది మొత్తం చూస్తే తొంభై తొమ్మిది వేల కోట్లు అని అనేది కృష్ణదేవరాయలు గారు చెప్తున్నారు కదా వంశీ గారు.
ఓకే. ఉమ్. ఉమ్.
సరే, మొత్తం మీద ఈ లిక్కర్ కేసులో కొత్తగా ఇప్పుడు తీగల బ్రదర్స్ కూడా చేరినట్లుగా మనం భావించాలి వంశీ గారు. దాంతోపాటు మిగిలినవి కూడా ఈరోజు వరుణ్ పురుషోత్తం ఏ పార్టీగా ఉన్న వరుణ్ పురుషోత్తం ఇచ్చిన మొత్తం సమాచారం మేరకు ఈరోజు ఇవి తీసుకున్నారు వంశీ గారు. మీరు అన్నట్లుగా మొత్తం దాదాపు అన్ని డెన్స్ కానీ అన్నిటికీ వీటికి సంబంధించి సిట్ దగ్గర కంప్లీట్ సమాచారం ఉన్నది.
ఉమ్.
ఇక చివరిగా అంతిమ లబ్ధిదారు దగ్గరకే కేసు వెళ్తుంది.
ఉమ్.
ఎందుకంటే ఇప్పటి వరకు సరే మిథున్ రెడ్డి అయిపోయారు, సూత్రధారులు వంశీ గారు, సూత్రధారులు అందరూ కూడా దాదాపు అరెస్ట్ అయినట్లే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకొక సూత్రధారి కోసం ఇది అంటే బ్రా బ్రాండ్ తయారీ తయారీలో ఉన్న సూత్రధారుల కోసం పులివెందుల కూడా పోలీసులు, సిట్ పోలీసులు వెళ్ళి అక్కడ కూడా ఎంక్వైరీ చేసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
అరెస్ట్ కూడా అయినాక చివరికి అంతిమ లబ్ధిదారు దగ్గరికి వెళ్ళినట్టే వంశీ గారు.
ఉమ్.
ఈరోజు దాదాపు అంతిమ లబ్ధిదారు ప్యాలెస్ తలుపు తడుతోంది సిట్ అని అనేది మనకు కనిపిస్తోంది వంశీ గారు.
Okay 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 right Ajit గారు, మొత్తానికైతే అంతిమ లబ్ధిదారు దగ్గరికి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా నెక్స్ట్ కొత్త కొత్త పాత్రధారులు కూడా దీంట్లో రాబోతున్నారు. అందుకని ఎవరి దగ్గరన్నా ఉంటే తొందరగా తీసుకుపోయి ఆ సిట్ ఆఫీస్ దగ్గరికి తీసుకుపోయి ఫలానా వాళ్ళు తెచ్చిపెట్టారని మీ వాళ్ళే తీసుకొని పోయి ఇదైతే బెటరు.
యా
లేదంటే అక్కడ ఉన్న లోకల్ పోలీస్కైనా సమాచారం ఇవ్వటం బెటరు. లేదంటే ఇరుక్కుంటే బయటికి కూడా రారు. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ ఎక్కడో దగ్గర ఉండుంటాయి, ఫ్రెండ్స్ దగ్గర లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లేకపోతే ఎంప్లాయీస్ వాళ్ళ దగ్గర ఉన్నట్టు స్టాఫ్ లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఎక్కడెక్కడో ఉండిద్ది.
యా
రేపు పొద్దున్న నేను అక్కడ పెట్టి వచ్చానని తెలిసి తెలిసినా కానీ అతను కూడా తీసుకెళ్ళి కూర్చోబెడతారు. అందుకని ఎవరికి తెలిసినా ఎక్కడున్నా ఎవరెవరు సమాచారం ఉన్నా ఆ సమాచారం సిట్టుకి ఇస్తే ఆ సిట్ రాజశేఖర్ గారు వాటికి సంబంధించినటువంటి మొత్తం కనిపెట్టి వాటిని టీమును పంపించి తీసుకొచ్చుకుంటారు. ఎందుకంటే అప్రూవర్గా మారటం మంచిది కదా.
యా మరి ఇప్పటి వరకు కూడా అండి ఇదంతా సజ్జలుగాని ఎంత కట్టుకథలు అని చెప్పాం, కానీ సిట్ ఇది యథార్థ కథ అని చెప్పే వేలో కనిపిస్తుంది.
రైట్, నెక్స్ట్. సరే, ఇప్పుడు వాళ్ళు జనరల్గా పార్టీ స్టాండ్ కట్టుకథ కాకుండా ఏమన్నా నిజమైన అంశం మేము ఎట్లా తప్పు చేసామని ఎవరన్నా చెప్తారా? నేరం చేసిన వాళ్ళు ఎవరన్నా మేము నేరం చేసామని చెప్పినటువంటి చరిత్ర ఎక్కడన్నా ఉంటుందా? ఉంటుందా?
అంటే ఆధారాలే లేవు,
పదకొండు కోట్ల రూపాయలు దొరికిన తర్వాత మాది కాదని చెప్పకుండా మాదని చెప్తారా? రాజకేశ్వర రెడ్డి నేనే పెట్టమన్నానని చెప్తాడా? ఎవరన్నా చెబుతారా చెప్పండి? కొంచెం కొంచెం బుర్రలో గుజ్జున్న వాళ్ళు ఎవరు చెప్పరు కదా, కాదని చెబుతారు.
నాయి కాదంట.
ఎందుకనంటే మాదని చెప్పిన తర్వాత కేసు స్ట్రాంగ్ అయిపోయింది, అక్కడి నుంచి ఎవరెవరు ఏంటనేది మొత్తం లాక్ చేస్తారు కాబట్టి అందుకని వీలున్నంత వరకు దీన్ని చేసే ప్రయత్నం చేస్తారు.
యా. సో.